హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. నేనైతే వీడియో పెట్టలేదు, అసలు బాగా కోల్డ్ ఎక్కువైపోయి గొంతు కూడా బుడిపోయింది అనమాట. అందుకే వాయిస్ ఓవర్ చెప్పాలన్నా అసలు రాలేదనమాట, చెప్పడానికి కూడా చిన్నగా వస్తుంది. అందుకే వీడియో అయితే పెట్టలేకపోయినా ఈరోజు కొంచెం పర్వాలేదు అనిపించింది. అందుకే ఇక మనకి వరలక్ష్మి వ్రతం రోజు శుక్రవారం రోజు తీసిన వీడియో అనమాట. ఉదయాన్నే ఇక్కడైతే చూసారా, మా ఇంటి ముందున్న మందారం పూలు అనమాట. లక్ష్మీదేవికి ఎర్ర మందార ఎర్ర మందారాలంటే చాలా ఇష్టం. అలాగే ఉదయాన్నే ఇక్కడ ముగ్గు అయితే వేసాను అనమాట. ఇప్పుడు శుక్రవారం అంటే ఫెస్టివలే కాదు, శుక్రవారం అంటేనే నేను ఇలా తామర పుష్పాలతోటి ముగ్గు అయితే ఖచ్చితంగా అయితే వేస్తాను. బాగుంటుంది అనమాట, చాలా నచ్చుతుంది నాకైతే. అలాగే ఇక్కడైతే గుమ్మం దగ్గర కాకుండా బయట గుమ్మానికి ఎంట్రన్స్లో కూడా ఇక్కడ ఒక చిన్న మెట్లాగా ఉంది కదా, ఇక్కడ కూడా అయితే ఇలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. చాలా కలగా ఉంటుంది మెయిన్ గుమ్మం దగ్గర ఎంట్రన్స్ ఎంట్రన్స్లో. ఇక్కడైతే ఇక లోపల సైడు ఇలా నాకు వచ్చిన కాడికి ఈ ముగ్గులు అయితే ఇలా వేసాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఇవి లోపలికి వెళ్ళటానికి మెట్లు అనమాట. ఇవి కూడా ఇలా పసుపు కుంకుమ బొట్లు అయితే అలా పెట్టుకున్నాను. ఇలా చేసుకోవటం వల్ల మన ఇల్లు చాలా లక్ష్మీ కళ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంట్లో ఖచ్చితంగా ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఇలా ఉదయాన్నే మనం ముఖ్యంగా చేయవలసిన పనులు ఈ ఇంటి ముందు ముగ్గు ఏదో ఒకటి మనకు వచ్చిన కాడికి ఇలా ముగ్గు వేస్తే లక్ష్మీ కళ అనేది మన ఇంటికైతే ఉంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం. అందులో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఇలా నిండుగా కలకలలాడుతూ ఉండాలి మన గుమ్మాలు. ఇప్పుడైతే లో బయట సైడ్ ఈ ముగ్గులు పెట్టడం అయిపోయింది. ఇక లోపల పని అయితే ఉందనమాట. లోపల క్లీనింగ్ చేయాలి, గుమ్మం కూడా పూజించాలి. ఇక్కడైతే చూడండి, అయ్యో నేను అసలు చూసుకోలేదనమాట, ఆ మొఖాన ఉన్న స్టిక్కర్ కూడా రాలిపోయింది. ఇప్పుడైతే నీట్గా స్నానాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే నేను ఎప్పుడైనా గుమ్మం అయితే పూజిస్తాను. ఇక్కడ అటు ఇటు మధ్యలో అయితే ఇలా కొంచెం కుంకుమ బొట్టు చిన్నగా కాకుండా అలా వెడల్పుగా అయితే పెట్టుకున్నాను. మీరు ఇక్కడైతే ఒకటైతే గమనించండి, గుమ్మం బాగా నీట్గా అయితే పూజించుకున్నాను, కానీ అక్కడ కొన్ని వైట్ చుక్కలు ఉంటాయి కదా, అవి పెట్టడం అయితే మర్చిపోయాను అనమాట. ఇక్కడైతే చూడండి, లోపలికి వెళ్ళే పంచ్ ఉంటుంది కదా, ఇక్కడైతే ఇది కూడా నీట్గా కడిగేసిన తర్వాత ముగ్గులు అయితే పెట్టాను. ఇప్పుడైతే గమనించండి, ఇక్కడైతే ఇవి పెట్టడం అయితే మర్చిపోయాను అనమాట. మళ్ళీ తర్వాత గుర్తు చేసుకొని వీడియో తీయకముందైతే ఇలా చేశాను. తర్వాత అయితే మళ్ళీ జాక్ పీస్ తోటి బొట్లు అయితే పెట్టాను. ఆ చాక్ పీస్ తోటి కన్నా మనకి నీట్గా ముగ్గు వేస్తేనే చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ తుడిపోతూ ఉంటుందని అలా చాక్ పీస్ తోటి బొట్లు అయితే మళ్ళీ పెట్టాను. ఇక్కడైతే ఇక ఎలాగో గుమ్మం బోధించడం అయిపోయింది కాబట్టి ఇక చింతపండు పులుసు అయితే పులిహోర కోసం అయితే కలిపాను. అమ్మవారికి బాగా పొంగళ్ళ అన్నం, అలాగే పులిహోర, గుగ్గిళ్ళు, ఈ పెరుగన్నం, ఇవ అంటే తాలింపు వేసిన దద్దోజనం అంటారు కదా, అది చాలా ఇష్టం అనమాట. కాకపోతే నేను ఇవన్నీ అయితే చేయట్లేదు, ఒక రెండు రకాల ప్రసాదాలే చేశాను అనమాట. అలాగే పళ్ళు, అరటి పళ్ళు కానీ దానిమ్మ పళ్ళు కానీ ఏ పళ్ళైనా పెట్టవచ్చు. నేనైతే దానిమ్మ పళ్ళు ఇలా మూడు రకాల ప్రసాదాలు పెడదామని ఈరోజు ఇలా అయితే చేశాను అనమాట. ఇక నేను ఫుల్ వీడియో అయితే నేను తీయలేదు. ఈ పులుసు ఇదంతా కలిపేది మొత్తం రెడీ అయిన తర్వాత ఇదిగండి ఇలా అయితే పులిహోర పులుసు అయితే కలిపేసాను. ఎక్కువగా పసుపు అనేది వేయకుండా ఇలా కొద్దిగా వేసాను అనమాట. మరి అంత పచ్చగా లే లేకుండా లైట్గా వేస్తే బాగుంటుంది అని చెప్పినాను. అలా వేసేసి నా రైస్లో నాకు కావాల్సిన కాడికి ఆ పులుసు అయితే కలిపేసాను. అలాగే ఇక్కడైతే పొంగళ్ళన్నం కూడా రెడీ అయిపోయింది. ఏదో అనుకుంటాం కానీ త్వర త్వరగా చేయాలి, మా ఉదయాన్నే చేసేస్తే పూజ చాలా త్వరగా అయిపోద్దని, కానీ అసలు పనులు ఎక్కువైపోయి టయానికి చేయలేము.
హాయ్ అండి. మొత్తానికి ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. ప్రసాదాలన్నీ చేసేసాను అనమాట. రెండు రకాల ప్రసాదాలు, అలాగే కాయలు జాంకాయలు అయితే దొరకలేదు, అరటిపళ్ళు కూడా తీసుకోలేదు. దానిమ్మ పళ్ళు అయితే తీసుకున్నాను. పండ్లు అయినా పెట్టుకోవచ్చు కదా, అరటిపండు ఉంటే బాగుండేది. కొబ్బరికాయలు అయితే ఒక రెండు అయితే తీసుకున్నాను. అంటే సాయంత్రం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను కదా, కలిసిలోకి ఒకటి, విడిగా టెంపుల్లో కొట్టడానికి ఒక కాయ, కొబ్బరికాయలు అయితే అక్కడైతే కొడతాను. మొత్తానికి ఇదిగండి, నేను రాత్రి తెచ్చుకున్నాను కదా ఈ చీర అనమాట. బాగుంది, బ్లూ కలర్ తోటి. బ్లౌజ్ కుట్టించుకో కుట్టడానికి అంత టైం అయితే లేదనమాట. అందుకని ఈ బ్లౌజ్ అయితే కొంచెం మ్యాచ్ చేసి వేసుకున్నాను. కాకపోతే నాకు అదొకలాగా అనిపించింది. ఇప్పుడు ఫ్రంట్ కెమెరా పెట్టి అటు అయితే చూపిస్తాను ఎలా ఉందో. చాలా సింపుల్గా బాగుంటాయి అనమాట. ఇప్పుడు పూజకి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే పూజ అయితే చెయ్యాలి. అంటే కలసం పెట్టి అయితే చేయట్లే, మామూలు పటాలకే చేస్తున్నాను. కలసం పెట్టి సాయంత్రం టెంపుల్లో మాత్రమే చేయాలనుకుంటున్నాను. ఇంట్లో ఒక కలసం, మళ్ళీ టెంపుల్లో ఒక కలసం, ఇవన్నీ చేయాలంటే ఓపిక ఓపిక కాదు. అమ్మవారికి చేసుకుంటే చాలా మంచిది. నేను ఎలాగో ఆడ కలసం పెడుతున్నాను కాబట్టి కలసం పెట్టి పూజారి గారు అయితే చేపిస్తాడు. అందుకని ఇక నార్మల్గా ఇక్కడైతే ప్రసాదాలు చేశాను కాబట్టి ఇక్కడే మామూలుగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఉన్న పటాలకి నాకు కలసం పెట్టి అక్కడ టెంపుల్లో పూజ అయితే చేస్తారు. నేను అందరితో పాటు అక్కడ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, ఇంకా అందుకని అక్కడ చేద్దామని ఫిక్స్ అయ్యాను. మొత్తానికైతే ఈరోజు బ్లౌజ్ లేకుండానే చీర అయితే పాలు అయితే వేసుకున్నాను అనమాట.
ఇలా
బ్లాక్ తీ బ్లాక్ కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఈరోజు అమ్మవారికి బాగా ఇష్టమైన వారం కాబట్టి బ్లాక్ చీర కట్టుకోకూడదు కదా, అందుకని బ్లూ కలర్ అయితే కట్టుకున్నాను. ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరనమాట. ఇలా ఉంది మొత్తానికి. బ్లౌజ్ కానీ ఉంటే ఇంకా బాగుండేదేమో, బ్లౌజ్ ఉంటే ఇంకా బాగుండేదేమో. ఇలా ఉందన్నమాట. కాకపోతే వీడియోలో అలా ఉంది కానీ బాగానే ఉంది చీర అయితే. అందుకే ఇలా అద్దంలో అయితే చూపిస్తున్నాను, ఏదన్నా అనుకుంటారేమో మళ్ళీ. బాగున్నాయి, చాలా సింపుల్గా స్మూత్గా, చాలా లైట్ వెయిట్గా రోజు కుట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
హాయ్ అండి. నాకు ఉన్న దాంట్లోనే కొన్ని, అంటే నేను సంపాదించే దాంట్లోనే కొన్ని చీరలు అయితే అలా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే డైలీ వేర్కి కట్టుకోవటానికి ఉంటాయి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా కొంచెం బాగా ఫ్రీగా తేలిగ్గా ఉంటాయి అని అలా అయితే తీసుకున్నాను. ఇలాంటి ఫెస్టివల్ అప్పుడు ఏంటంటే ఒక చిన్న ఏది తీసుకున్నా కూడా మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. హర్షి పాపకి డ్రెస్ కుడదాం అనుకున్నాను, కుట్టలేకపోయాను అనమాట. మళ్ళీ రాఖీ పండుగ వస్తుంది కదా, వాళ్ళ అన్నలకి రాఖీ కట్టాలి కదా, అప్పటికైతే కుడతాను. కొంచెం ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట బ్లౌజుల వల్ల. ఇక్కడైతే చూడండి ఆల్మోస్ట్ ఇక్కడ మొత్తం ఇవన్నీ నేను ఒకరోజు ముందుగానే కడిగేస్తాను కదా. వీటికి అన్నిటికీ ఇప్పుడైతే కుంకుమ, గంధం, అంత ముందుకు తెలియనప్పుడైతే నేను పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేదాన్ని. ఇలాగే మీకు తెలిసిన అంటే మీలాగే చూసేవాళ్ళు అలా కాదండి, ఇలా గంధం కుంకుమ బొట్లు మాత్రమే మనం పటాలకు కానీ ఇలా పూజా సామానుకు కానీ పెట్టాలన్నారు. అప్పటి నుంచి నాకు అంటే తెలియని వాళ్ళు ఇప్పుడు అలా చెప్తే మేము కూడా నేర్చుకుంటాం అనమాట. నేనే కాదు, ఇలా యూట్యూబ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే కొన్ని కొన్ని అన్నీ తెలుసు అనుకుంటాం, కొన్ని తెలియదు. ఇలా మీరు చూసేవాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఇలా కామెంట్ ద్వారా మాకు చెప్పడం వల్ల మాకు చాలా ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇంకా వీడియో చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది, హుషారు ఉంటుంది అనమాట. కానీ బ్యాడ్గా పెట్టినప్పుడు చాలా బాధేస్తుంది అనమాట. అందుకని ఇవి లేనంత వరకు బ్యాడ్ కామెంట్ అయితే పెట్టబాకండి. మాకు ఈ వీడియో తీయాలంటే ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో నాలాగా చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా కష్టమైతే ఉంటుంది అనమాట. అలా చూసేసి అలా బ్యాడ్ కామెంట్ పెట్టడం వల్ల చాలా బాధపడతాం అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇలాంటి మంచి టైంలో ఇలాంటివి అయితే మాట్లాడకూడదు, ఏదో అనుకుంటాం ఏదో లాగా అయిపోద్ది. ఇప్పుడైతే మొత్తానికి ఇక్కడ పూలు అవన్నీ పెట్టేసి డెకరేషన్ అయితే చేసుకున్నాను. అమ్మవారికి ఇలా రెండు రకాల దీపాలు వెలిగించాను అనమాట, పెద్ద కుందీల్లో. అలాగే ఇక్కడ తామర పుష్పాలతోటి దీపాలు, అలాగే కామాక్షి దీపం, ఇవన్నీ వెలిగించి ఇలా ఇలా ప్రసాదాలు అయితే చేసి ఇలా ఫైనల్గా హారతి అయితే ఇచ్చాను. ఎలా ఉంది మా పూజ మందిరం? చాలా బాగుంది కదా.
హాయ్ అండి, మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా చాలా సింపుల్ ఏం కాదు, బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చాలా ఉంటుంది. కానీ మనం ఇలా మనశ్శాంతికి చాలా బాగుంటుంది కదా. ఎంత ఎక్కువ పని ఉన్నా కూడా ఇలా పూజ చేసుకున్నప్పుడు చాలా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా అయితే నాకు ఈ ప్రసాదాలు అయితే ఒక రెండు, అలాగే దానిమ్మ పండ్లు అయితే పెట్టుకున్నాను. అరటి పళ్ళు అయితే దొరకలేదు, అసలు పూలు కూడా దొరకలేదు అనమాట. యాక్చువల్గా రాత్రే తీసుకోవాల్సిందే, నేను ఈ చీరలు తీసుకున్నాను కదా, వీటి మీద పడిపోయినాయి. బుద్ధి పోయలకి పూలు అయిపోయినాయి. ఉదయాన్నే వెళ్ళేసరికి అసలు ఆ పూలు కూడా కొన్ని అయితే దొరకలేదు, రెండు ప్యాకెట్లు దొరికినాయి. ఈ పులిహోర అమ్మవారికి ఇష్టమైన పరమాణం అంటే బెల్లపన్నం, అలాగే మూడు దానిమ్మ పళ్ళు ఇవైతే చేసుకున్నాను అనమాట. నాకున్న దాంట్లోనే చేసుకున్నాను, అసలు చేసుకోకపోతే బాగుండదు కదా.
ఎలా ఉంది మా ఇంట్లో ఈ వరలక్ష్మి దేవికి సంబంధించిన ఈ పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాను. చాలా నిండుగా చాలా బాగుందనమాట. ఇలాగే కూర్చొని చూడాలనిపిస్తుంది అనమాట. బాగుంటుంది. ఇంట్లో నాకు ఎప్పుడు చూస్తూనే ఉంటాను కదా, ఒక ప్లేస్ ఉంది మా ఇంట్లో అని అంటే నాకు ఇదే అనమాట. ఇక్కడే కూర్చొని చూస్తూనే ఉండాలనిపించింది. కానీ ఇక్కడైతే కూర్చోను, ఎందుకంటే హారతి కూడా ఇచ్చేసాను కాబట్టి. కాసేపు అలా బయటికి వెళ్తే అమ్మవారు స్వామివారు ఉన్న ఈ మిగతా దేవుళ్ళు ఉన్నారు కదా, ఆ ప్రసాదాన్ని అనేది స్వీకరిస్తారు. అలా అని మనం భావిస్తేనే, అలాంటి నమ్మకాలు ఉంటేనే మనం బ్రతకగలం అనమాట. తర్వాత వాళ్ళు తింటారో తినరో మనకు తెలీదు. అలా మనం అనుకోవాలి. ఆ నమ్మకం ఉంటేనే మనం జీవితంలో ముందుకైతే వెళ్ళగలము. చాలా హ్యాపీగా చాలా బాగా ఈ పూజ అయితే చేసుకున్నాను నాకున్న దాంట్లోనే. సాయంత్రం అయితే టెంపుల్లో కలసం పెట్టుకొని అక్కడైతే చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే ఈరోజైతే ఇక్కడైతే కలసం అయితే పెట్టలేదనమాట. మళ్ళీ ఇక్కడ పెట్టి మళ్ళీ అక్కడ ఇవన్నీ ఎందుకులే, అక్కడైతే అందరూ ఉంటారు, ముత్తైదువులు, పెద్దవాళ్ళు, పూజారి, అందులో రామాలయంలో సీతమ్మ సమక్షంలో, శ్రీరాముడు సమక్షంలో ఈ పూజ అయితే అక్కడ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడే చేసుకోవచ్చు, అక్కడే చేసుకోవచ్చు. కానీ నేను ఏంటంటే అక్కడ చేసుకుందామని నిర్ణయించుకున్నాను. ఇలా మా ఇంట్లో అయితే మనస్ఫూర్తిగా ఈ పూజ అయితే ఇలా చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఏదో మంచి సాధించాం అన్నంత ఇదిగా ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి మీరు ఇన్ మనసుకి అదోలా అనిపించినప్పుడు వెంటనే పూజ చేసుకోండి ఇంట్లో, చాలా బాగుంటుంది అనమాట. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. హర్షి పాప అయితే తులసమ్మ దగ్గర పూజ అయితే చేస్తుంది. ఎలా చేస్తున్నారో చూడండి. ఆ ఛాన్స్ అయితే ఇవాళ నాకైతే ఇవ్వలేదనమాట. మొత్తానికి హర్షి పాపే చేసేసింది అక్కడ పూజ అయితే.
మనం చేసే పనులను బట్టి మనం ఇంట్లో పిల్లలు కూడా అలాగే అలవాటు పడతారు. మనం మంచిగా వెళ్తే మంచిగా వెళ్తారు, చెడుగా వెళ్తే చెడుగా చెడుగా వెళ్ళిపోతారు. అందులో ఆడపిల్ల ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఇలాంటివి అయితే నేర్పించాలి. ఇంటి ముందు ముగ్గులు వేయటం, అలాగే పూజలు, ఇంట్లో వంట పని, ఇవన్నీ ఖచ్చితంగా ఆడపిల్లకైతే మనమైతే నేర్పించాలన్నమాట. ఒక తల్లిగా మన బాధ్యత అది. హర్షి పాప ఇప్పుడు చిన్నదే కాబట్టి ఇంకా కొంచెం టైం అయితే ఉంది, కాకపోతే చెప్తున్నాను అనమాట. ఇలాంటివి ఖచ్చితంగా హర్షి పాప అయితే పూజల మీద చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. తను కడుపులో ఉన్నప్పటి నుంచే అసలు మా రామాలయంలో టెంపుల్లో శనివారం శనివారం భజన అయితే చేస్తారు. అక్కడ ప్రసాదం తినందే నాకు అసలు నిద్ర పట్టేది కదనమాట. అప్పటి నుంచి తను కడుపులో ఉన్నప్పటి నుంచి ఈ పూజల మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడైతే చూడండి, నేను అలా లాగుతున్నా కూడా అసలు కదలట్లేదు అనమాట. ఏం మొక్కుంటుందో ఏమో. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.